ఏయ్ ఇషు మమ్మీ
హే కూర్చో, హే కూర్చో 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 కూర్చో. ఇలా గాజులు చూసినావు ఎట్లుంది? ఈ బొట్టు చూసినావు ఎట్లుంది? ఎవరిని కొడతావు?
తమాషా చేసుకోకుండా ఇక్కడికి వచ్చి తమాషా చేస్తున్నారు.
బాలేనా?
అట్లా చేస్తే కొంచెంలాగా
ఎంత బాగున్నా. ఏ కాంచన కనిపిస్తలే, ఎవరు అనుకొని ఏం మాట్లాడుతున్నావు?
ఏమో అయింది నీకు. కానీ పొరక తీసుకురా పెట్టు, పొరక తీసుకురా, పొరక తీసుకురా, పొరక తీసుకురా. తెపో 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 తొందరగా.
చెప్పినట్టు మాట వినాలి నువ్వు, నేను చెప్పినట్టు మాట వినాలి.
काल उसका क्या बिगाड़े भक्त जो महाकाल का, अकाल मृत्यु मरता काम करता जो चंड।
కొడతా
కట్టె పట్టుకుంటున్నావు, కట్టె పట్టుకుంటున్నావు.
కొడతా, నువ్వే ఎవరా?
ఎవరు?
అమ్మా ఓం కాళీ మగా కాళీ భయంకరి భద్రకాళి.
కూర్చో కూర్చో. వింటావా వినవా చెప్పు నన్ను, వింటావా వినవా చెప్పు. వింటావా వింటావా చెప్పు, వినకుంటే నేను ఇప్పుడు బాట పడతా చెప్పు. నాకు తైకలెత్తి దక్కిందంటారా?
సారీ, బయట అందరూ
నాకు తైలో వచ్చిందంటే నువ్వు ఉండవు. అనుకుంటున్నావు. గజ్జలు కట్టుకొని గజ్జల మూడలు చేస్తానంటాను.
ఆగు,
దాదా రాజులు చూడురా, నా మామ నా ముద్దుల బావ నాకు రైకను చూడురా.
ఏమనుకున్నావు? ఈ కొంగు చూసినావా? ఎర్ర కలర్ చీర చూసినావా? దీనికున్నా
எல்லாம் தெரிஞ்சவடா இந்த முத்து மாறி, பொல்லாத ஆளுக்கெல்லாம் இவ ஒரு மாறி.
అమ్మో ఎంత బాగుంది.
నిజంగా బాగున్నావా అని చెప్పు.
నా బొట్టును చూసావా? నా గాజులు చూసావా?
கோபத்தோட திரும்பி திரும்பி வந்தாலும் படபடவென வெடி எரித கொளுத்தி போடு பட்டாச.
పాలాభిషేకం చేసిండు, మన శాంతి అయిపోయింది బిడ్డ. నీ భార్య నీకు వదిలిపెడతాను. భయపడ్డారా? కాదు, హాయ్ గాయ్స్ చెప్పడానికి అని చెప్పేసి వచ్చాను. సో ఇలా వచ్చేసి ఏంటంటే ఒక ఫ్రాంక్. సో అర్థమైపోవచ్చు మీకు చూస్తుంటేనే. సో కాంచన ఫ్రాంక్ అయితే చేస్తున్నాను అన్నమాట. సో పాప వచ్చేసి అయితే ఇంకా పడుకుంది. సో మా ఆయన అయితే ఇంకా వచ్చే టైంలో అయితే మార్నింగ్ 5 o'clockకి నేను లేసాను అనమాట. నాకు కూడా నిద్ర వస్తుంది, మీకు కనిపించవచ్చు. సో నాకు అంటే రాగానే అయితే రెడీ అయిపోవాలని చెప్పేసి అయితే ఫస్ట్ ఇంకా లేచి రెడీ అయ్యాను అనమాట. పాప కూడా నన్ను చూసి భయపడుతుంది అని చెప్పేసి తను కూడా రెడీ చేసి మళ్ళీ పడుకోబెట్టాను. తనైతే పడుకుంది. సో ఇవాళ వచ్చేసి మా ఆయనకైతే క్రేజీ ఫ్రాంక్ అనమాట. సో మొత్తానికైతే నాకు కాంచన వచ్చేసింది అని చెప్పినట్టయితే ఇంకా భయపెట్టేశాను. సో నా అవతారం అయితే ఇలా ఉంది అయితే చూడండి అనమాట. సో ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట మొత్తానికి. సో ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అనమాట శారీ. సో ఇంకా బొట్టు గిట్ట అని అంతా అయితే ఇంకా గాజు గీజు అయితే అంతా పెట్టుకున్నాను. ఎలా భయపెట్టేస్తాను అంటే డ్యాన్స్ కూడా వచ్చు నాకు. సో మధ్య మధ్యలో అయితే డ్యాన్స్ చేసినట్టయితే భయపెట్టిస్తాను అనమాట, నిజంగా వచ్చినట్టయితే. సో ఇంకా పాప కోసమే భయం ఉందనమాట. తనైతే పడుకుంది. సో తను కూడా ఇంకా బొట్టు పెట్టాను, కాటికి పెట్టాను. మొత్తానికైతే రెడీ చేశాను అనమాట. ఈ వీడియో ఎలా ఉంటుంది ఏంటో కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇంకా నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటున్నాను అనమాట. సో నిన్న మొన్న కూడా ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేశాను, సో స్నేక్ వచ్చినట్టు. సో ఇవాళ కాంచన అనమాట. నెక్స్ట్ ఏం చేస్తాను మాత్రం చెప్పొద్దు, చేస్తూ ఉండాలి. చెప్పినాను అనుకో మా ఆయన చూస్తాడు కదా, అందుకని చెప్పేసి చెప్పాను అనమాట. సో మొత్తానికైతే రెడీ అయ్యాను అనమాట. ఎలా ఉన్నాను చూడండి గైస్. సో రోజు ఇలా నేను గాజులు వేసుకుంటే ఎంత బాగుంటాను, ఇలా బొట్టు వేసుకుంటే ఎంత బాగుంటాను, చాలా అందంగా అయితే ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా తనకు లేనిపోయిన అన్నీ అయితే ఇంకా మిక్స్ చేసేసి చెప్తాను అన్నమాట. సో ఆల్మోస్ట్గా అయితే ఇంకా పాప కూడా పడుకుంది. సో లేచింది గైస్. దా ఇంకా నా బతుకు అంతేగాని దా వచ్చాయి దా. సో లేచిందనమాట. సో ఇంకా చేసేది ఏముంది. సో తనకైతే మళ్ళీ ఇంకా వాళ్ళ డాడీ రాగానే అయితే ఇంకా నేను తనకైతే ఇంకా పడుకోబెడతాను.
సో మేము పాప ఇద్దరము అయితే కాంచన అయితే రెడీ అయ్యామన్నమాట. డాడీకి ఎలా భయపెట్టేసాం బేటా? కాంచన వచ్చేసింది డాడీకి. మమ్మీ నీకు పెట్టా, నీకు వెళ్ళిపోయింది అది. ఇది వెళ్ళిపోయింది అనమాట, లేచింది. సో ట్రై చేస్తాను పడుకుంటే పడుకుంటా, లేకుంటే తనకైతే ఒక సోఫా పైన అయితే ఇంకా పడుకోబెట్టి కూర్చోబెట్టేసి ఇంకా నా పని నేనైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట ఆల్మోస్ట్గా. సో తనైతే నిద్ర మబ్బుల నుంచి అయితే ఇప్పుడే వచ్చింది. సో ఇంకా తను కూడా కాటిక పెట్టాను, బొట్టు పెట్టాను, తను కూడా రెడ్ కలర్ డ్రెస్ అయితే వేసాను. సో నెక్స్ట్ టైం నుంచి అయితే నేనేం వేసుకుంటాను, తన కూడా ఫ్రాంక్స్ వీడియోస్ లాంటివి నాకు వేసుకున్న డ్రెస్ తన కూడా నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఇవాళకైతే ఇలా అయితే ఉన్నాము మేమిద్దరము. కాంచన వచ్చేసింది మీ ఇంట్లోకు, జాగ్రత్త ఉండండి. సో గాయస్ వీడియో అయితే క్రేజీగా ఉంటే ఉంటుందన్నమాట. సో చాలా అయితే చాలా రియాక్షన్ ఇస్తా, భయపెట్టిస్తాను. నా నేనే చూసుకుంటుంటే చాలా భయం అయితే, నాది నేను చూస్తుంటేనే చాలా భయం అవుతుందన్నమాట. సో దేవుడా, క్యామ్ ఫోన్లు అంతా అయితే టూ సైడ్ అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. సో ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామన్నమాట. నేను చాలాసేపటి నుంచి అయితే ఇంకా నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. సో నేను ఎర్లీ మార్నింగ్ లేసాను కదా, అందుకని చెప్పేసి ఇంకా పాపకు చూసుకోవాలి, నేను ఇంటి పని అంత చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి చాలా ఇబ్బంది అవుతుంది. సో చాలా దడబడుతున్నాను అనమాట. సో వచ్చేటప్పుడు అయితే రియాక్షన్ ఇస్తాను. సో ఒకవేళ వస్తే ఆటోమేటిక్ నేను క్యామ్కి అయితే ఫోన్లో నుంచి సో రాగానే అయితే బటన్ నొక్కేది ఉంటుంది అనమాట. నొక్కేసి ఇంకా క్యామ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో గాజులు అయితే చాలా బాగున్నాయి అనమాట. సో గాజులు కానీ ఇంకా బొట్టు కానీ అంత పెద్ద పెద్దవి వేసుకున్నా కదా, రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. నేనైతే ఇంకా ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట ఆల్మోస్ట్గా.
ఏయ్ ఏమైంది? ఏయ్ శిశు మమ్మీ
ఎవరు అనుకొని చేస్తున్నావు?
ఏమైంది? ఏయ్, లే! నిన్నే.
ఏయ్ ఆగు, ఎవరు అనుకొని మాట్లాడుతున్నావు? కూర్చో. వచ్చినావా ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళిపోయినావు?
దిమాకుందా నీకు?
ఎన్ని రోజులాయా నీకు చూడక? ఏంది?
నిన్ననే పోయింది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేనెవరు అనుకున్నావు? నీ భార్యని గాను, నీ భార్యలో ఉన్న వేషగాన్ని నేను వచ్చాను. మౌని, కూర్చో. కూర్చో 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 కూర్చో.
తిక్కాయి మౌనిక. ఏయ్, పాప భయపడుతున్నారా?
ఏ ఏంది?
జస్సు భయపడుతున్నాడా?
ఎవరు అసలు నువ్వు? ఏంది ఎప్పుడు సంధి నుంచి వచ్చినావు?
ఏ మెంటలా
మా ఎవరికి
ఏమో అయినట్టుంది.
ఏ
కొట్టాలనా?
ఏంటి ఎంత అందంగా ఉన్నావు, నన్ను కొడతావా నువ్వు? ఇలా గాజులు చూసినావా ఎట్లుంది? ఈ బొట్టు చూసినావా ఎట్లుంది?
తమాషా చేసుకోకుండా ఇక్కడికి వచ్చి తమాషా చేస్తున్నారు. ఏంటా బిత్తర చూపులు?
ఎవరిని కొడతావు? నీకు కొట్టినంత ధైర్యం వచ్చిందా నీకు?
మెంటలా ఏమైంది నీకు? ఓర్ని అమ్మా,
ఎవరిని కొడతావు?
ఏమైంది బేటా? ఏమైంది?
ఎవరిని కొడతావు అంటున్నావు? ఏంది ఎట్లా కనిపిస్తున్నా?
ఏదో అవతారం వెరైటీగా ఉంది నీది అది.
ఏంది బాలేనా? బాలేనా?
అట్లా చేస్తే కొంచెంలాగా.
ఇంత బాగున్నా? ఏ ఏంది కొజ్జ అంటున్నావు? ఏంది ఏం మాట్లాడుతున్నావు? అమ్మో ఏంది?
ఏంటిది?
కాంచన కనిపిస్తలే. ఎవరు అనుకొని ఏం మాట్లాడుతున్నావు? కూర్చో, నువ్వు కూర్చో.
ఏమైనా అయిందా ఏంది నీకు?
నువ్వేంది చెప్పు.
ఇగో ఏమో అయింది నీకు.
అమ్మా
కానీ పొరక తీసుకురా పెట్టు. పొరక తీసుకురా, పొరక తీసుకురా, పొరక తీసుకురా, పొరక తీసుకురా. తెపో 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 తొందరగా. పొరక తీసుకురా, తెపో.
ఏయ్ ఏంది?
ఆగు, ఏమైంది చెప్పు, ఏం బాధ నీకేమైంది?
నేను నీకు భార్యని గాను, నేను భార్యని గాను.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఓ కాంచన వేషంలో వచ్చిన నేను మౌనిని.
ఎవరు నువ్వు? మౌనివా? ఏం మౌనివి?
ఓయ్
మౌనిగా కాదా నువ్వు?
కాదు, నీకు నీ భార్య కావాలంటే నేను చెప్పినట్టు మాట వినాలి.
కట్టేసుకురా, తీసుకురా. ఇది
చెప్పినట్టు మాట వినాలి నువ్వు. నేను చెప్పినట్టు మాట వినాలి.
లేదంటే ఏం చేస్తాను చూడు. లేకుంటే నీ మౌని నీకు లేకుండా చేస్తాను అంతే. నువ్వేంది ఇట్లా నిలబడ్డావు? సైట్కి రా, సైట్కి రా ఫస్ట్. ఓ మీ ఇంటికి ఏమైనా దేవుళ్ళు వస్తారా?
ఏయ్
ఏ కట్టె పట్టుకుంటున్నావు, కట్టె పట్టుకుంటున్నావు.
కొడతా నిన్ను, కొడతా. నువ్వే ఎవరా?
ఎవరు
அம்மா ஓம் காளி மகா காளி பயங்கரி பத்ரகாளி
ఎవరు?
ఏమైంది?
నేను. ఏంది? ఓ లిల్లే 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 లిల్లే
నీలా నీకు ఏమో లైవ్ అవుతుంది కానీ ఏమైంది?
பயங்கரி பத்ரகாளி திரிசூலி கபாலி திரிநேத்திரகாளி.
లిల్లే, నీ మౌని ఎంత ఆకలిగా ఉందో నీకు తెలియదా? నీకు తెలియదా?
ఏ ఆగు, ఏమో మెంటల్ ఎక్కిందా? ఏమైంది నీకు? పో బేటా, నువ్వు పొగ తీసుకురా, పొగ తీసుకురా, పో పొగ తీసుకురా.
ఏంది ఇక్కడ కూర్చో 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 కూర్చో, చెప్పిన మాట విను. నువ్వు కూర్చో, ఈడ కూర్చొని చెప్పిన మాట విను. వింటావా వినవా చెప్పు నన్ను, వింటావా వినవా చెప్పు.
செதற அடிக்க போல நசுக்கி எறிய புருஷரத்தம் தெளிச்சு நடக்க துண்டா நறுக்கி.
ఏ చీపురు తెస్తున్నావు, చీపురు తెస్తున్నావు,
ఆగు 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 ఆగు.
చీపురు తెస్తున్నావు. చెప్పిన మాట విను, చెప్పిన మాట విను,
సరే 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 సరే, వింటా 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 వింటా. ఆగు ఆగు ఆగు, సప్పుడా ఆగు.
చెప్పిన మాట నీకు నా ఏంది అప్పటి నుంచి చెప్పు.
ఏం చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు. కూర్చో, సప్పుడా కూర్చో కూర్చో.
నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నేను చెప్పినట్టు నేను వినను.
వింటా
ఏ లేకుంటే నీ భార్య నీకు తగ్గదు,
వింటా చెప్పు. ఆగు, బయట మెల్లగా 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 మెల్లగా.
తగ్గదు, తగ్గదు, తగ్గదు.
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, చెప్పు.
అమ్మా అమ్మా,
నీకు దండ ఇంకో ఏమైంది చెప్పు, చెప్పు. ఏమైంది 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 ఏమైంది?
ఓ పాప పైసలు ఇచ్చింది నాకు, పాప పైసలు ఇచ్చింది నాకు, మీ చిన్న పాప నాకు పైసలు ఇచ్చింది. ఆగు ఆగు ఆగు.
ఆగు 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 ఆగు.
నీ చిన్న పాప, నీ చిన్న పాప నాకు ధర్మం చేసినట్టు పైసలు ఇచ్చింది.
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు. అర్రే ఆగు ఆగు ఆగు, జస్ట్ ఒక నిమిషం ఆగు ఆగు ఆగు.
నాకు శాంతి కలగాలంటే నేను చెప్పిన మాట నువ్వు వినాలి.
ఏమైంది చెప్పు
నువ్వు వినకుంటే నీ లైఫ్ ఆగం అయిపోతుంది.
చెప్పు
నీ భార్యని నీకు తగ్గనీయను.
చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు చెప్పాలంటే సైలెంట్గా కూర్చోవాలి.
ఓ
నాకు సెంట్లు పడుతున్నాయి, ఒక నిమిషం ఆగు.
నువ్వు ఆవు కూర్చో కూర్చో.
అయితే ఏం చేయాలి మరి నేను ఇప్పుడు? అంటే మౌని కూడా తీస్తుందా?
ఏంది నాకు తైటికలు దక్కిందంటారా?
సారీ సారీ, బయట అందరూ
నాకు తైలో వచ్చిందంటే నువ్వు ఉండవు అనుకుంటున్నావు. గజ్జలు కట్టుకొని గజ్జల మూడలు చేస్తానంటాను.
ఆగు.
కాంచన సినిమా చూసినావా బాబు? కాంచన సినిమా
நறுக்கி எடுக்க துள்ள வச்சு உசுர எடுக்க சந்ததிக்கே அதிர்ச்சி கொடுக்க சடல வித வதைகள் புரியவே.
ఎట్లా ఉంటా?
నేను
ఏ
ఏమైంది?
దాదా గాజులు చూడురా, నా మామ నా ముద్దుల బావ, నాకు రైకను చూడురా, నా పెదవులు
నా కోపతుల కోపతుల బందరు గంట నీ మంచ తన్ని మంచ తన్ని మోడు ఊతుడా.
చూడురా, నా కొంగు చీర చూసుకుంటే నీకు ఎంత బాగుంటది. ఏమనుకున్నావు ఏమనుకున్నావు? ఈ కొంగు చూసినావా, ఎర్ర కలర్ చీర చూసినావా, దీనికున్న అందం
ఇదేందిరయ్యా?
ఈ కొంగుల చిన్న పాపని, అమ్మో ఎంత బాగుంది.
ఇగో ఆగు ఆగు, అరే ఆగబే నువ్వు
ఓ నా బొట్టును చూసావా, నా గాజులు చూసావా,
నిజంగా బాగున్నావు కానీ చెప్పు. చూసిన
ఎర్ర చీర తెస్తావా ఎర్ర రైక తెస్తావా ఏడు మేడలింటి
నా రైకు పాడు అయిపోతుంది బావా. రా నాకొక్కసారి గాజులిప్పు బావా, నా చీర కొంగు చూడు.
ఇప్పానా?
పెట్టాలి, లేకుంటే నిన్ను వదులుతనా.
పిలగా అందానికి నన్ను సుత్తె కుళ్ళు బుట్టరా అవ్వతోడు నేను పల్లెటూరి
నీ జేబులో పైసలన్నీ కాలైపోవాలి,
నా దగ్గర ఫస్ట్ లేదు, నేను ఏం చేసుకుంటావు నువ్వు?
నీ జీతం రాగానే దయ మింగేయాలి, మింగే. అమ్మా.
Mummy.
ఓ పాలెందుకు తెచ్చినావు? నాకు పారాదులు, పాలు పట్టుకొని నాకు పారాలు.
ఒకసారి చూడు, ఈడ చూడు, ఒక్క నిమిషం ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు. ఇట్లా పట్టుకున్నాను.
Wow super. పాలు తెచ్చినందుకు నీ భార్యని పాలాభిషేకం చేసేయిరా, పాలాభిషేకం చేసేయిరా.
వస్తాయి. ఇగో ఇగో ఇగో.
ఏ నో, నాకు చాయ్ చేద్దాం తాగిపియాలి, లేకుంటే నువ్వు మటాస్ అయిపోతావు.
వచ్చేయ్ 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 వచ్చేయ్.
ఏంది ఇది?
పాలాభిషేకం, పాలాభిషేకం చెయ్యరా దారా, పాలాభిషేకం నువ్వు పాలాభిషేకం, పాలాభిషేకం చేసిండు, మన శాంతి అయిపోయింది బిడ్డ.
ఏ వేసినా వేసినా నీకు నీ ఇష్టం మరి. పోయినా
నీ భార్య నీకు వదిలిపెడతాను ఇప్పుడు, నీ భార్య నీకు వదిలిపెట్టేస్తాను, నేను వెళ్ళిపోతాను, నేను ఆగను. పాలాభిషేకం చేసినావు, నాకు చెప్పినట్టు చేసినావు కాబట్టి నీకు నేను నీ భార్యని ఏమి చెయ్యను, నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో
ఇలాంటి భర్త నీకు నీ భార్యకు ఇద్దరి కలిసి ఉండాలి. పాలాభిషేకం చేసినందుకు డ్యూటీ నుంచి నువ్వు వచ్చి పాలు తెచ్చి నువ్వు చాయ్ చేసుకుందామని తెచ్చి నువ్వు పాలాభిషేకం చేస్తే.
అమ్మా మౌని, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపో. చాలు చాలు చాలు, నాకు ఛాయ్కి లేదు, ఛాయ్ పెట్టాలి ఫస్ట్.
సరే సరే సరే, చాయ్ చేసుకో. పాలాభిషేకం చేసినావు కదా,
వెళ్ళిపోయిందా మౌని?
పాలైతే చాలా టేస్ట్గా ఉంది.
అరే ఆగవే, వెళ్ళిపోయిందా మౌని?
పాలైతే చాలా టేస్ట్గా ఉంది.
అరే ఆగవే, నువ్వేం చేసినా నాకే అర్థం కావట్లేదు.
నువ్వు నా భర్తవి. మమ్మీ ఏమైంది ఇవంతా?
అంటే నువ్వు కాదా అప్పటి నుంచి?
మమ్మీ ఏంది?
ఏ నువ్వు కాదా, నువ్వు కాదా అప్పటి నుంచి?
ఎవరు? ఏంది ఎందుకు ఇట్లా చేసినావు నన్ను? ఇవంతా ఏంది?
అమ్మా, అప్పటి నుంచి ఎవరితో మాట్లాడినా నేను?
మమ్మీ
నిజం చెప్పు, చెప్పు, ఏమైంది చెప్పు.
ఏంది ఇట్లా చేసినా నన్ను? డాడీ ఏమో చేసిండు నాకు, ఏం చేసినావు నువ్వు?
ఏడవకు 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 ఏడవకు. చాలు. అమ్మా ఏం సరే.
సో పాప అయితే బాగా కొట్టేస్తుంది అనమాట. ఇది మొత్తం ఫ్రాంక్ డాడీ. నీ కాళ్ళకు నమస్కారాలు నాకు అభిషేకం చేసినందుకు. సో కెమెరా పెట్టుకొని వీడియో చేశాను, ఏమనుకోకు సరేనా?